అయిపోయి ఆగు, అయిపోయి ఆగు, ఆగు.
ఏయ్ పోరా, ఏంద్ర చేయి పట్టుకుంటా, పట్టుకుంటా నీ గట్ట.
ఏంది? ఏయ్ ఆగు.
ఏయ్ పోరా, ఏంద్ర చేయి పట్టుకుంటా, పట్టుకుంటా నీ గట్ట అవుతుందా?
ఏంది? ఏయ్ ఏయ్ ఆగు ఆగు, నువ్వు కాలు కూడా ఆగు.
అంతా లాంబి కొడుకు గిరిద్దరా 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 గిరిద్దరా.
ఏంది ఏంది మన తాజ్మహల్లో సప్పం లేకుండా తలకాయ?
లేక ఏమనుకున్నా, ఏంది సరసంగా వచ్చి కూకున్నా, ఏంది నా దగ్గర కూకున్నా, ఏం చెప్పేది నువ్వు చేస్తే ఈనేది ఏందిరా రే?
ఏను చెప్పేది నేను ఏంది ఏంది రెచ్చిపోతున్నా? ఏ ఏం చెప్తున్నా?
ఏంది ఏ నువ్వు చేస్తే నేను లేదేందిరా?
ఏది పాము లేపినప్పుడు తలకాయ? పిచ్చి కొడుకు కొట్టిస్తా. పంచాయతీలోకి వచ్చారు ఆల్రెడీ. ఏయ్ పిచ్చి కొడుకు కొట్టిస్తా. పంచాయతీలోకి వచ్చారు ఆల్రెడీ. ఏయ్ ఆగు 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 ఆగు, పంచాయతీలోకి వచ్చారా?
నా దగ్గరికి వస్తే ఏంటికి రాని వస్తే ఏంటంట?
నువ్వు మొన్న 3 నెలల క్రితం ఒక ఏం చేసావు నువ్వు?
ఏం చేశాను?
ఏం చెప్పి మార్చా?
ఎవడు నాకేం తెలుసురా?
ఆ బాపట దొరకనే పిల్లోడు ఒకడు ఇటు ఆ కాయ కోతకు వచ్చాడంట గట్టు.
వస్తే నన్ను కాయ కోతకు వచ్చాడు రా,
ఏ ఆడు మిరపకాయలు కాయ కోతకొస్తే వాడు ఏదో రీల్స్ చేసుకుంటున్నాడంట.
వచ్చాడా? రీల్ చేసుకుంటే నన్ను ఏం చేయమంట?
ఆడేదో వీడియోలు చేసుకుంటా నువ్వేం చెప్పి వాడు మార్చా? లంగా కట్టుకోరు బాబు, బాగా ఫేమస్ అవుతావు అని చెప్పావంట నువ్వు.
నేను లంగా వండి కట్టుకోమన్నాను రా. ఎవరికి నన్ను ఎవరికి లంగా వండి కట్టుకోమన్నా?
ఏ
ఎవరికి ఎవరు చెప్పాను?
వాడు జాకెట్ లంగా కట్టుకోరు అబ్బాయి, నువ్వు బాగా ఫేమస్ అవుతావు చెప్పి.
నీ సిగ్గులేదట నీ, నేను కట్టుకోమన్నది ఇంద్రా.
ఇప్పుడు నీ మీదకి వచ్చారు వాళ్ళ అమ్మా నాన్న.
ఎవరు వస్తే రాని నన్నేం చేస్తారా?
ఏ చెప్పా, ఆడు మిరగాయల కోతకొస్తే నువ్వు ఆడు డ్యాన్సులు బోన్సులు వేసుకుంటా వీడియో తీసుకుంటుంటే నువ్వేం చెప్పాడికి?
ఏంద్రా ఏంది? ఏ నాకేం తెలుసురా యాదవ్, నాకేం తెలుసురా యాదవ్, నా ఏంది నువ్వు చెప్పేది?
ఏం చెప్పి నువ్వు చెప్పేది నువ్వు.
పోరా.
వాడు నీ పేరు చెప్పేలాడంట.
ఏంది
పలానా ఊర్లో ఒక ఆయన ఉన్నాడు ముసలోడు, ఆ ముసలోడు బరుగోడ్లు దొరికొచ్చాడు, నన్ను అన్నాడు అట్ట నువ్వు బాగా ఫేమస్ అవ్వాలి, లంగా ఓని కట్టుకోరా, డ్రెస్సులు వేసుకోరా అని చెప్పావంట నువ్వు.
ముసలోడు? నేను చెప్పానా?
నువ్వు చెప్పలే నువ్వా?
నువ్వు కూడా వేసుకుని తిరగపోయి ఆడంపటా ఆడంపట నువ్వు కూడా తిరరా.
చెప్పేది నువ్వు. ఏయ్ ఇప్పుడు బాపట్లు మొత్తం నాశనం చేస్తున్నాడు దుర్గా అనేవాడు.
ఏ నాశనం చేస్తే చేసుకొని నీకేమే?
బాపట్ల దుర్గా అనేవాడు ఏం చేస్తున్నాడు బాపట్లని?
ఏం చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడా?
ఆ ఊర్లో ఉన్న కుర్రలందరూ నాశనం చేస్తున్నాడు.
నాశనం చేస్తే పోని, ఆడిపోతే నీకేమి?
ఏయ్ ఆగు ఆగు ఆగు, ఏంది ఆడు మొగడు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు మార్చాడిని?
ఏంది ఏందిరా ఏంది ఏం చెప్పు? ఏ నాకేం తెలుసు యాదవ్, ఆడెవడు ఆడికి నాకేం సంబంధం రా యాదవ్ నాయ, ఆడెవడు ఆడికి నాకేం సంబంధం రా యాదవ్ నాయాల. ఎవరు దొంగలు అమ్మిపోక సిగ్గులేదట.
ఏయ్ ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న అందరూ వచ్చి ఏడుతున్నారు ఇంటికాడ పంచాయతీలు కూర్చొని.
నేను మార్చేదేంద్రా? ఏ తాడికి ఎదురు నువ్వు కూడా ఏడు, నువ్వేడు.
కాదు నువ్వెందుకు చెప్పే చెప్పు, నువ్వెందుకు చెప్పా? నువ్వు నీకు తెలియదాడా?
నాకేం తెలుసురా? నేనేం చెప్పాను రా యాదవ్, నాకేం తెలుసురా ఆడెవడు?
నువ్వు లంగా ఓని వేసుకుని తెలుసుదా బాధ ఏందో?
నువ్వేసుకో నేను వేసుకునే.
నేను చెప్పానా? నేనేమన్నా చెప్పానా?
నేను చెప్పానండి, నేనేం చెప్పానా?
నువ్వే చెప్పింది అంటాడికి.
ఓడు బాగా కొడతా లాంపిడి కొడుకు. నేను చెప్పానేంద్రా?
అసలు నీకేం పని?
నాకేం పని రా?
నీకేం పని?
ఆడెవడురా ఆడెవడురా దొరకట ఎవడు ఆడేదవా?
ఏయ్ ఆడు పాపం వచ్చి మిరగాయలు కోసుకుంటుంటే నువ్వు బరుగోడ్లు మేపుడు మేపుకోక నువ్వేం పని?
ఏ నాకేం తెలుసురా ఎవడు? నాకేం తెలుసు?
నువ్వు లంగా ఓని కట్టుకుంటే వ్యూస్ బాగా వస్తాయి, లంగా ఓని కట్టుకోరా అబ్బాయి డబ్బులు బాగా వస్తాయని చెప్పాను నువ్వు.
పోరా పో. ఎవడు నేను చెప్పానా? నేను చెప్పాను ఆడికి నీకు? ఎవడికి నేను చెప్పిందా? ఎవడికి నేను చెప్పింది? నాకేం తెలుసురా?
నీ పేరు చెబుతున్నాను, పాము ఉన్నాడు.
ఎవడు ఆడగిరి నేను రావాలి, నేను రాను పోరా.
ఇగో చెప్పేది నువ్వు. ఇప్పుడు నేను ప్యాంటు చొక్కాలు వేసుకోను అంటున్నాడు.
వేసుకుంటా
నేను ప్యాంటు చొక్కాలు వేసుకోను, నాకు లంగా ఓనులు ఇవి వేసుకుంటా అంటున్నాడు.
వేసుకోమను, వేసుకొని ఆడేసుకుంటే నీకేమే?
ఏంది నువ్వు వేసుకుంటావురా మరి వాళ్ళ ముందా?
నాకేం పని రా?
మరి నువ్వు వేసుకో.
నాకేం పని రా? నేను వేసుకుంటానికి నాకేం పని రా?
మరి నువ్వు వేసుకుంటావురా మరి వాళ్ళ ముందా? మరి నువ్వు వేసుకో.
నాకేం నేను వేసుకుంటానికి.
వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారు?
వాళ్ళ అమ్మ నాన్న బాధపడితే నువ్వు వెళ్ళి వాళ్ళ దగ్గర పడి ఏడు.
ఊర్లో పొరుగు పోట్ల కన్న కొడుకు లంగా బోనులు వేసుకుని తిరుగుతున్న పొరుగు పోదా?
ఏడు ఎవడికి ఆడేసుకుని నువ్వు కూడా వేసుకోరా, నువ్వు కూడా వేసుకు తిరుగు.
నేనేసుకుంటా. నువ్వు ఎట్ట చెప్పి మార్చావా?
ఏంద్రా నేను మార్చా, నువ్వు చూసావు, నీకు సిగ్గుందా?
నీకు సిగ్గుంది అసలు? ఒక మగాన్ని మారమని చెబుతావా?
నేను చెప్పానట్రా, నేను చెప్పానట్రా. వాడు నువ్వు నాకేం తెలుసురా ఎవడు ఏమన్నా నువ్వు కూడా వేసి తిరుగు, నువ్వు కూడా వేసుకుని తిరుగు, ఆడితో పాటు నువ్వు కూడా వెళ్ళి తిరుగు.
ఇప్పుడు నువ్వేమన్నా మరి నన్ను నువ్వేమన్నా చెప్పు. నన్ను నువ్వు కూడా వేసుకో, ముగ్గురు వెళ్దాంపా.
నాకే పని రాదవా, నన్ను రమ్మంటే పోరా, నేను వచ్చేది రాదవ, నా రాదవ నేను వచ్చేది
పా మరి పా. ఏయ్ ఇప్పుడు బాపట్లు మొత్తం కొట్టుకుపోతుంది ఆడి దెబ్బకే, నీ వల్ల నాశనం అయిపోయాడు వాడు.
పోనీ నాశనం అవనే పోనీ, ఆడోడు నాశనం అయితే నాకేం పని?
ఏయ్ ఆడు మిరగాయలు కోతకొత్తే నీకేం పని?
నాకే తెలుసురా, నాకే తెలుసురా ఆడుడు యాదవ నా యాదవ ఎవడు బాపట దుర్గ నా కుక్క దుర్గ అని చెప్పుకోతా ఎవడు ఆడు ఆడుతున్నా నీతో నాకేం పని రా.
ఏంది దుర్గా నీదే బాపట్ల దుర్గా? ఏయ్ ఆగు, ఏంది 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 నువ్వు మర్యాద పంచాయతీలో అమ్మ నాన్న వచ్చారు, నువ్వు చెప్పావా లేదా?
ఏంద్రా ఏంది గలంతనా ఏంద్రా ఏ మనసు బాధ్యత ఏ నా తెలీదు పో, ఏ నా తెలీదురా అన్న.
ఏ ఇగో లంగావని కట్టుకోమన్నావు లేదు నువ్వు అన్ని?
ఏ ఏంద్రా ఏంది రెచ్చిత్రం ఏంది నా తెలీదని చెప్తాంద్రా.
ఏంది ఏంది ఏంది? మరి ఆ మాటలు చెబుదురా?
నువ్వు ఎవడికి చెప్పేది? ఆడికి నీకు నేను ఏమన్నా జీతకొండ అనుకున్నాను, ఆడిగిరికి నీ దగ్గరికి వస్తాను.
ఆగు చెబుతా.
యాదవ్ నా యాదవ్ నేను జీతకోడు.
మగోడు మార్చిదేనైనా నువ్వు ఒక మగడు అయ్యి ఉంటే నువ్వు కట్టుకో లంగావోని, జాకెట్లు వేసుకో నువ్వు.
నువ్వు చూసావా? నువ్వు చూసా? నువ్వు కట్టుకో, నువ్వు కట్టుకో తిరుగు, నువ్వు కట్టుకో తిరుగురా. చీరలు కట్టుకుని లంగాలు ఓండీలు వేసుకుని సిమ్మి ప్యాకెట్లు అవి వేసుకుని
పెళ్లి కాని కుర్రోడికి ఏ మాట చెప్పేది నువ్వు?
నువ్వు చూసా?
నాలుగు మంచి మాట చెప్పి మారతారా లేకపోతే?
ఏ నాకేం తెలుసురా, నాకేం తెలుసు యాదవ, ఆడోడు ఈడోడు నాకే
ఇప్పుడు ఆడు లంగా ఓన్లు తప్పితే ఏం వేసుకోవట్లేదు అయ్యా. నువ్వు వచ్చి ఆగు, నువ్వు ఎందుకు చెప్పు ఆ రోజు?
వేసుకోవద్దు పోని. నువ్వు ఉన్నావట, నువ్వు ఉన్నావు, నేను చెప్తుంది వర్షాలు, నువ్వు ఉన్నావు, నేను చెప్తుంది వర్షాలు.
ఏయ్ బర్రెగొడ్లు, ఏయ్ బర్రెగొడ్లు మీ ముసలోడు ఎవడు?
నాకేం తెలుసురా?
నువ్వే ఇక్కడ బర్రెగొడ్లు ముసలోడు ఎవడు? ఆ బైపాస్ పక్కన తోలుతుంది ఎవడు బర్రెగొడ్లు?
ఎవడు బరిగొడ్డు చాలా మంది కాసుకుంటున్నారు.
ఆడు వచ్చి బైపాస్ పక్కన మిరగాయ కోతకొస్తే నువ్వేం చెప్తా?
ఆడితే నాకే పని రా యాదవా.
ఏయ్ వాడు మిరగాయల కోతకొచ్చినప్పుడు ఆగు ఆగు, ఫోన్లో ఏదో ఆడు చేసుకుంటున్నాడు, నీకేం పనే?
ఎవడా? ఏంద్రా? ఏ పోరా పోరా చేసుకొని రా. నేనేమన్నా రమ్మన్నా లేకపోతే నిన్ను రమ్మన్నానా? నిన్ను ఆడిని లంగా ఓణీలు తిరగమన్నానట్రా?
ఇప్పుడు ఆడు ఆగు, ఇగో వాళ్ళ అమ్మ నాన్నడికి పెళ్లి చేయాలని చూస్తున్నాడు, ఆడు మాత్రం లంగా పోని తీయనంటున్నాడు.
నేనేం తిరగమన్నాడు రా యాదవ, యాదవనారా
నువ్వు ఎందుకు చెప్పారా?
తీపోతే
నీ మీద కేసు పెడతానంటున్నాడు వచ్చి.
ఎవడు పెట్టుకో పెట్టుకో. ఏ ఎవడు రాస్తారు?
ఏయ్ నువ్వైనా మగోళ్ళు మారుతావు ఎందుకు నువ్వు?
ఎవడు మగోడు ఎవడు ఆడెవడు నీకు?
ఆయన ఎందుకు చేసావు నువ్వు చెక్కగోళ్ళలాగా?
నాకేం పని?
ఏయ్ ఆగు,
నువ్వు కూడా చెక్క కొడువే, నువ్వు కూడా చెక్క కొడు, ఆడు చెక్క నువ్వు చెక్కే.
ఇగో ఏయ్ ఇగో మాటలు సరిగ్గా ఏంది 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 తాట తీపిత్తా,
పోరా. ఏం చేస్తా, ఏం చేస్తావా, ఏం చేస్తా? మాట దోర దత్తాల ఆమె కొడుకు మాట సరిగ్గా వచ్చేది, మాట దోర దత్తాల ఆమె కొడుకు మాట సరిగ్గా వచ్చేది వచ్చేదిరా.
తాట తీపిత్తా.
ఆడుకోడు లంగా వండేసుకుంటే ఆడోడు తిరిగితే నన్ను అడుగుతావేంది?
రేపు పొద్దున కల్లా నువ్వు ఇప్పుడు వచ్చి సమాధానం చెప్ప. ఇగో ఈను నువ్వు సమాధానం చెప్పపోతే నీకు మీసాలు గీసాలు గీరిచ్చి బలవంత లంగా ఓను తొడిగిచ్చి.
ఏం చేస్తా? రా రా గిరిద్దురా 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 రాదో ఇదేంటి గీరిస్తాను
ఏయ్ మరి నువ్వు ఇంత బాధపడితే ముసలోడివి, ముసలోడు నువ్వు ఇంత బాధపడుతున్నావు, మరి కుర్రోడు ఎంత బాధపడాలి?
యాదవ. నాకేం తెలుసురా, నన్ను ఆడుతావేంద్రా?
ఆగు.
ఎవడు ఆడు కుర్రోడు, నువ్వు కుర్రోడు అయితే నాకేం లాభం?
వాళ్ళ ఊర్లో పొరుగు పోయి వాళ్ళ అమ్మ నా బతుకుతారా?
సావని వాళ్ళు చేస్తే సావని.
అసలు నీ మీద కేసు పెట్టేస్తా ముందా, నువ్వే మార్చిందాన్ని.
నా మీద ఎందుకు పెట్టిస్తారా? నా మీద ఎందుకు పెట్టిస్తారా?
ఏయ్ నీకేం పని?
ఏందిరా నాకేం పని?
లంగావని కట్టుకోమంటాం, జాకెట్లు లంగావని ఇయ్యా చెప్పేది నువ్వా?
ఆడుతూ ఆడుతూ ఆడుతా నీకు పని ఉందిరా. పోరా. ఏందిరా ఏంది నీ చెప్పేది?
ఇయ్యా చెప్పేదా? నువ్వు సమాధానం చెప్పేళ్ళు.
నేను చెప్పను. ఏం చెప్పాలి నీకు సమాధానం?
లేకపోతే నీ చేత లంగా.
నీకేం సమాధానం చెప్పాలరా? ఏమని చెప్పాలి నీకు?
ఆగు ఆగు ఆగు. ఒక మగాన్ని నువ్వు ఇక్కడ తయారు చేస్తావు నువ్వా?
ఏమని చెప్పాలి? నాకేం తెలుసు పోరా.
ఏయ్ ఆగు, మర్యాదగా ఆగు. మాటలు
ఏందిరా ఏంది ఏంది మాటలు ఎత్తిపోతున్నావు?
కాళ్ళు రెండు ఎర్రగొట్టి పొయ్యిలో పెడతా.
నీ ఎర్ర కొట్టించుకునేది చూసుకో. యారు యాదవ ఎవడు వచ్చి
నువ్వు కాదు మాట, పెళ్లి కావాల్సిన కుర్రోడికి అయ్యా పెళ్లి చేసుకో అయ్యా, చదువుకో అయ్యా, పని చేసుకొని చదువుతారా?
ఏంద్రా?
లేకపోతే లంగా ఓని కట్టుకో అయ్యా, చీరలో జాకెట్ వేసుకొని డ్యాన్స్ వేయమని చదువుతారా?
ఏయ్ నేను చెప్పాను అలక చెప్పాను.
నీ మీద చదువుతున్నాడు బాపట్ల దొరక,
ఏ ఎవడు రాడు? ఎవడు నామే చేస్తున్నా? ఎవడు దొరక ఎవడు లంగా కూడా ఎవడు ఆడెవడు? ఎవడు నామే చేస్తున్నా?
బాపట్ల దొరక.
ఎవడు దొరక ఎవడు లంగా కూడా ఎవడు ఆడెవడు చేస్తాడు?
ఏయ్ ఏయ్ ఆగు ఆగు, ఆ లంగా కూడా చేసింది నువ్వేగా?
నాకేం తెలుసు? ఏంది నువ్వు చేసి ఉంటావు అని నువ్వు చేసి ఉంటావురా?
లంగాలు బొంగాలు కట్టుకోమని చదువుతావు ఏందో ఆయన?
ఆడికి డబ్బులు తగ్గుతాని చేసి ఉంటావు. ఆడు అడుక్కొస్తే తిందామని.
ఇగో ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వచ్చారా?
నేను రాను బా.
నువ్వు మర్యాదకు వస్తారావా?
నేను రాను.
వాళ్ళు వచ్చారా? బైపాస్లో బరుగోడు దొరికొచ్చింది ఎవరు?
వస్తే బా. ఎవడు ఎవడు?
ఈ తోటపాలెంకి వెళ్ళి బరుగోడు దొరికొచ్చింది ఎవరు?
తోలుకొస్తాంరా మేము.
నువ్వేనంట. నువ్వు నీ ఫోటో కూడా చూపించాడు.
మేము తోలుకొస్తాం. ఎవడు నా ఫోటో చూపిస్తారు?
ఇగో ఈ ముసలాయన నన్ను మార్చాడు.
ఆడెవడు నువ్వు?
ఇగో ఆగు ఆగు, ఏంది
పోరా. అందరు చేయి పట్టుకుంటావా?
ఏయ్ ఆగు, ఏంది
పట్టుకుంటావు నీ గట్ట. పోరా. అందరు చేయి పట్టుకుంటావా?
ఏయ్ ఏయ్ ఆగు ఆగు, నువ్వు కాలు కొల్లే ఆగు.
పట్టుకుంటావు నీ గట్ట అవుతుందా? అంతా లాంబిడి
ఏయ్ ఆగు ఆగు, దుర్గా వాళ్ళ అమ్మ నాన్న వచ్చారా?
హలో ఎల్లు. ఏంది ఏంది ఏంది? వస్తే రాని వాళ్ళు వస్తే నన్ను చెప్పట, నన్నేం చేయమంటారు?
ఏంది నువ్వు సమాధానం చెప్పేళ్ళు?
ఆడికి నీకు సమాధానం చెప్పాల్సిన నేను చూడలేవు చూడలేదు.
నువ్వు చూడాలి నన్ను ఎప్పుడా ఆ డ్యాన్స్ చేస్తాను చూడాలి నువ్వు ఇక్కడ? ఏయ్ ఆగు, నేను చూసా.
ఏంది చూసావా?
నువ్వు మిరగాయల కోతకాడ నువ్వు బరుగొడ్లు, మిరగాయల కోతకాడ ఆగు ఆగు, మిరగాయల కోతకాడు మిరగాయల కోత అంటే నువ్వు ఆ బరుగొడ్లు దొరికెళ్ళేవాడు పక్క.
అయితే నువ్వు మార్చి ఉంటావురా, నువ్వు మార్చి ఉంటావు. కానీ ఆడెవడు నువ్వెవడు రే యాదవరా? ఎవడు నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నువ్వు చెప్పావంట
ఎవడికి నేను చెప్పింది యాదవనారా? ఏదో ఎవరు చెప్పింది? ఎవడికి ఆడికి చెప్పాను, వీడికి చెప్పాను.
మగోడు మారుతా నువ్వా?
మార్చుకో. ఆడు మారితే నన్ను ఏమంటా?
ఇప్పుడు ఆడు ఏమంటున్నాడు? వాడు ఏమంటున్నాడు?
ఏమంట ఏమంటాడు?
నేను ఆడదాని అయిపోతా అంటున్నాడు. దానికి బాధ్యత నువ్వే.
బాని ఆడు ఆడదానైతే నేను బాధితున్నా, నేను బాధితున్నా.
ఏయ్ వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాధపడుతుంది తెలుసా నీకు?
ఏ ఎవడా ఎవడు వాళ్ళ అమ్మ నాన్న పడితే నువ్వు కూడా వెళ్ళి ఆ ఏడు వాళ్ళ దగ్గర.
ఇగో ఇగో ఆగు ఆగు, ఏంది ఏంది ఆగు ఆగు, ఏయ్ ఏంది అసలు నీకేం పని?
ఏంది ఏంది ఏంది? ఏ నాకే పని రా, ఏ నాకే పని రా.
నువ్వు బరుగోడు దొరికారు తోలు. ఏయ్ చేలకి ఎలా బరుగోడు దొరికి ఎందుకు దొరికొస్తున్నావు నువ్వు?
ఆడితే నీతో నాకు ఏంది?
తోలుకొచ్చినవాడు గుట్టి కూర్చోవాలా, నీకు అవసరమా?
ఏ నీకు నా ఇష్టం రా. ఏడైంది ఏడైంది తిడతా?
దుర్గా కూడా ఎందుకు మార్చావు నువ్వు?
ఆడెవడు దుర్గాగోడు, లంగాగోడు, ఓడిగోడు, ఈ చీరగోడు వాళ్ళతో నాకు అవసరం అంటారు.
ఆగు. ఏయ్ బాపట్ల దుర్గా, ఏ ఆగు, బాపట్ల దుర్గా ఏదైనా అయిందని అడిగి చదువుతున్నా, నీ వ్యవహారం తెలిపిస్తా.
వాళ్ళతో నాకేమో అవసరం అంటారు. ఏంది ఏంది ఏందట? ఏ పోనీ ఆడిపోతే ఇంకోటి పుడతాడు, ఇంకోటి పుడతాడు, ఇంకోటి పుడతాడు. పారా ఈ నా చెబుతాడంటే నన్ను అడతా పిల్లడు.
ఆడి పిల్లడాడు. ఆగు ఆగు, నీకేం పని?
ఏంది ఏంది?
నీకేం పని?
నాకేం ఆడితే నాకేం పని రా? లేకపోతే నీతో నాకేం పని రా?
నువ్వు చెయ్య, చెయ్యే మాక బూడిది పిసుకలు అమ్మేవాడా?
నీతో నాకేం పని? ఆడితే నీ అరే అరే వంటలు కొట్టానాయా సిగ్గులేదంటారు నీకు?
బూడిది పిసుకలు అమ్మేవాడా?
అరే అరే వంటలు కొట్టానాయా సిగ్గులేదంటారు నీకు?
మట్ట గుడిసెలు బట్టి మట్ట గుడిసె
సిగ్గులేదంటారు నీకు? ఏడో జన్మ ఎత్తి పుట్టావు. ఏం జన్మరా నీది?
రోడ్డు మీద పక్కలు అమ్మేవాడా?
దరిద్రం. ఏడో రోడ్లు అప్పుడు తిరిగి కూరగాయలు అమ్మే రకమా?
నువ్వెట్టున్నా? నువ్వెట్టున్నా?
నాకేమరా పెంట మొహనాయాల, పెంట మొహనాయాల.
బిందులకి మాటలు వేసేవాళ్ళ ఉన్నావు నువ్వు.
నీకు సిగ్గు లేదు, శరం లేదు.
నువ్వు నువ్వు ఎట్లా చెప్పనా, బాత్రూమ్ తోలేటప్పుడు బాత్రూమ్ తోడతా చూసావా, పెంటలు తోడు అందించేవాడా?
నాకేం రా పెంట మొహం రా. వేంద్ర రే ఒకరిగా
నువ్వు వెళ్ళడం కాదు, వాళ్ళు రామన్నారా.
నేను రాను.
దుర్గా వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు, ఇద్దరు వచ్చారు.
రాను. ఏం చేస్తావు?
ఏదే నువ్వు రాకుండా కదులుతావు నుంచి కొట్టి బుధానేసుకు వెళ్తా చెబుతున్నా.
ఏం చేస్తా? మర్యాదకుంటుంది వెళ్ళు చెప్తున్నా. కొట్టా డ్రామా కొడుతూ కొడుతురా కొడతాడంటే ఏంద్రా ఏంది తలకాయ పైలు ఇద్దరు అమ్మిడి కొడతా.
ఆగు, ఏయ్ చేయత్తనా? ఏంది ఏంది ఏం చేయత్తనా?
ఎలా ఏంద్ర చేస్తాను దెబ్బేసేంద్రా నువ్వా?
నువ్వు దెబ్బ ఈసారి చెబుతాను, జుట్టు పట్టుకు ఈడ్చుకెళ్ళపోతే అప్పుడు అడుగు.
ఈడు ఈడురా ఈడు ఈడు ఈడురా
ఆగు అసలు ఆగు. నువ్వు తిరుగుతావు ఇప్పుడు?
తోట తెస్తా
వాళ్ళు వచ్చారు, కేసు పెడుతున్నారు నీ మీద. నువ్వు వాడిని ఎందుకు చేసావు చెప్పు జాంగ్రీ గారిని.
పెట్టుకోమన్నా. ఏ జాంగ్రీ కూడా బాంగ్రీ కూడా నాకేం తెలుసు. ఆడవాడు జాంగ్రీ, నువ్వు కూడా జాంగ్రీ కూడా, నువ్వు కూడా జాంగ్రీ అవు.
కాదు, లంగాలు బొంగాలు వేసి తిరుగుతుంటే నీకు అవమానం లేదా? వాళ్ళ కొడుకు మారిపోతే ఆ ఊర్లో తిరుగుతున్నారు వాళ్ళు, ఆనందం తింటున్నారా?
ఆడితో నాకేం పని రా.
కాయకు మొహోడా.
రే రే బండకాపులమ్మి సున్నం సున్నం బొట్లు పెట్టుకుని అంబిడి కొడతావు అంబిడి కొడతావు.
ఏయ్ నువ్వు నడవు ఎలా మా చదువుతున్నా, ఇನ್ನು చెప్పేటప్పుడు ఇంట్లో నేర్చుకో పెద్ద.
ఏంద్రా ఏం చేస్తావురా? ఏం చేస్తా? రా వెళ్ళవరా ఎడకే ఆడికే మా ఊరు వెళ్ళవరా.
ఏయ్ యాడికి యాడికి ఆగు, యాడికి ఎందుకు మీ ఆగు. ఏయ్ మీ ఊరు ఎందుకు వెళ్ళేది?
చేస్తాను నీ గత చేస్తాను నీ గత రా నీ గత చేస్తుంది
ఏయ్ ఆగు ఆగు, నువ్వు సొక్కలు బొక్క ఏం తీస్తున్నా?
ఏంద్రా నీకే చేస్తుంది ఏంది చెప్
ముసలి మొహమోడా. ఏయ్ ఏయ్ గుద్దుతుంది ఎందుకు నువ్వు? ఆగు.
గుద్దే చంపేస్తా. ఏంద్రా ఏంది ఏంది ఏం చెప్పు ఏంది?
ఏంది ఆ 2 నిమిషాలు మాట్లాడు.
ఏ నీతో మాట్లాడాలి.
ఎందుకు కొడుతున్నా నువ్వు?
ఏ నీతో నేను మాట్లాడాలి.
నా మీద దెబ్బ ఎందుకు వేస్తున్నావు? ఎవడు ఇచ్చాడు చెప్పు?
ఏ నిన్ను ఎవరు రమ్మన్నాడు నా దగ్గరికి? వెళ్ళరా మా ఎలకడికి వెళ్ళరా.
పాత చెప్పులు తీసుకు కొడతా చదువుతున్నా నిన్ను.
నిన్ను కొడతా లంపిడి కొడతా అనుకున్నావు. చెప్పు దగ్గర
ఏయ్ ఏయ్
చెప్పు
ఏయ్ తగిలింది. ఏంది ఆ చెప్పులు ఎందుకు కొడుతున్నావు నువ్వు?
వచ్చామంటేనే కావాలి. చెప్పు తెగినా కొడతా
నువ్వు రా ఇప్పుడు, ఆ దుర్గా వాళ్ళ అమ్మ చేత నీ చెప్పుతో కొట్టిపోతే అప్పుడు అడుగు.
నేను రాను.
దుర్గా
నువ్వు నువ్వు యాదవులు అంబిడి కొడతా.
వచ్చింది ఆగు, ఆమె వచ్చింది ఆగు.
కానీ అవస్తే నాకు భయమా?
ఆమె వచ్చింది, నువ్వే మార్చావు చదువుతా నేను.
నాకేం భయం? బా చెప్పా బా చెప్పా. యాదవ ఆమె వచ్చింది.
నువ్వే చూడు, నువ్వు మారిపోరా, విజయవాడలో రూమ్ ఇప్పిస్తాను, బొంబాయి పంపిస్తానని చెప్పావు.
నీ చెప్పావా? నీ చెప్పానా? నేను చెప్పానా? నేను చెప్పానా?
నువ్వు బొంబాయి పంపిస్తానని చెప్పాను చదువుతా నేను.
ఏ పోరా వెళ్ళమను బొంబాయి, బొంబాయి ఢిల్లీ వెళ్ళమను.
నువ్వు ఇప్పుడు అయిపోయి వెళ్ళు. ఇగో ఇగో వాళ్ళు నీ మీద కేసు పెట్టి పోతే చూడు, రేపు పొద్దున నువ్వు కేసు పెట్టి పోతే అప్పుడు అడుగు.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం పెట్టిస్తా?
అయిపోయి ఆగు.